బంగారం ధర మళ్లీ పరుగులు పెడుతుంది. గురు శుక్రవారాలు కాస్త తగ్గిన బంగారం ధర శనివారం పెరిగింది. అలాగే ఈరోజు ఆదివారం కూడా బంగారం ధర పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర అయితే 1,19,400 చేరుకుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసినట్టయితే 1,09,400 వద్ద అయితే కొనసాగుతుంది. మనం చూసుకోవచ్చు, గత కొద్ది రోజులుగా అయితే బంగారం ధర పెరుగుతూనే వస్తుంది. మనం చూసుకోవచ్చు, దేశంలోని వివిధ నగరాల్లో ఈ Gold ధర ఎట్లా ఉందో మనం పరిశీలించినట్లయితే విజయవాడలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,19,400గా ఉంది. ఇక 2 క్యారెట్ల బంగారం ధర 1,09,450గా కొనసాగుతుంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,500 వద్ద కొనసాగుతుండగా 22 క్యారెట్ల బంగారం ధర 1,09,400 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ముంబైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,400 వద్ద కొనసాగుతుంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,09,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,400 వద్ద ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,09,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,400 వద్ద కొనసాగుతుంటే ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,09,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక బెంగళూరులో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,19,400 వద్ద కొనసాగుతుంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,09,450 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక వెండి ధర కూడా భారీగానే పెరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వెండి ధర మనం చూసుకున్నట్లయితే 1,65,000కు పైన అయితే వెండి ధర ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. మన వెండి అయితే ఆ బంగారం కంటే వేగంగా వెండి ధర పెరుగుతూ వస్తుంది. ఇక మనం చూసుకోవచ్చు, ఈ బంగారం ధర పెరుగుదల కారణాలు ఏంటంటే అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, ముఖ్యంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం సంవత్సరాల తరబడి కొనసాగడం, ఇటు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కావచ్చు, ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనిశ్చితి, ఆర్థిక మాన్య భయాలతో అయితే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా బంగారంపై పెట్టుబడి పెట్టడంతో అయితే బంగారం డిమాండ్ పెరుగుతుందని చెప్పేసి కూడా ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా మన దేశంలో బంగారంపై ఎక్కువ మోజు ఉంటుంది, బంగారం ఎక్కువ కొనుగోలు చేస్తుంటారు. ఈ నేపథ్యం కూడా బంగారం ధర పెరగడానికి కూడా కారణంగా వారైతే చెప్తున్నారు. ముఖ్యంగా పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ముఖ్యంగా మన ఇండియన్స్ అయితే ఎక్కువ బంగారం కొనుగోలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే మన ఇండియాలో బంగారం డిమాండ్ ఎక్కువ ఉంటుందని, అటు అంతర్జాతీయంగా బంగారం ధర పెరుగుతుంది, ప్లస్ మన ఇండియాలో కూడా బంగారం ధర పెరగడంతో అయితే ఆ బంగారానికి భారీగా డిమాండ్ వస్తుందని, ఈ నేపథ్యంలోనే బంగారం ధర పెరుగుతుందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు.